ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులకు జ్ఞానజ్యోతి పేరిట ప్రత్యేక శిక్షణను అధికారులు అందిస్తున్నారు. నూతన విద్యా విధానం అమల్లో భాగంగా బోధనా తీరుపై అవగాహన కల్పిస్తున్నారు. వచ్చే ఏడాది నుంచి విద్యా విధానంలో పలు మార్పులను రాష్ట్ర ప్రభుత్వం తీసుకురానుంది. ఈ నేపథ్యంలో చేపట్టవలసిన చర్యలను అధికారులు వివరిస్తున్నారు. ఇందులో భాగంగా అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులకు దశలవారీగా నూట ఇరవై రోజుల పాటు వివిధ అంశాలపై తర్ఫీదు ఇచ్చేలా కార్యక్రమాలను రూపొందించారు. మొదటి విడత శిక్షణ ఈ నెల పంతొమ్మిదిన మొదలైన శిక్షణ తరగతులు నేటితో ముగిశాయి. ఈ శిక్షణ తరగతులలో మొదటి విడత శిక్షణలో చిన్నారుల మేధో అభివృద్ధిపై అవగాహన కల్పిస్తున్నారు. రెండో దశలో శారీరక అభివృద్ధి, మూడో దశలో భాషాభివృద్ధి, నాలుగైదు దశల్లో సాంస్కృతిక సృజనాత్మక పెంపు అంశాలపై తర్ఫీదిచ్చారు. వచ్చే ఏడాది నుంచి చేపట్టే మార్పులకు అనుగుణంగా అంగన్వాడీ కార్యకర్తలను ఉపాధ్యాయుల మాదిరిగా సిద్ధం చేస్తున్నారు. తరగతి గదుల్లో బోధనా ఉపకరణాల ద్వారా ఉపాధ్యాయులు విద్యార్థులకు పాఠాలు చెబుతారు. అంగన్వాడీ కేంద్రాల్లోనూ అదే విధానం పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు వారికి టీఎల్ఎం తయారీ నేర్పిస్తున్నారు. పిల్లలు ఆటపాటలతో సులువుగా నేర్చుకుంటారనే ఉద్దేశంతో బొమ్మలు, సంజ్ఞల ద్వారా చిన్నారులకు ఎలా వివరించాలో అధికారులు తెలియజేస్తున్నారు. అనంతరం కులమత విభేదాలు లేకుండా ముస్లిం, హిందువుల పిల్లలతో శివపార్వతుల వేషాలు వేయించి శివరాత్రి మహోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది.